రాత్రి చదివావు కదా, what do you see with?
Tell me no answer.
No ఆన్సరా? Answer నీకు తెలుసు కదా, చెప్పు.
Tell me no answer.
Hi అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మా చిట్టు చిలక చూసారా, ఆన్సర్ అడుగుతుంటే నో ఆన్సర్ అని చెప్తుంది ఎన్ని తెలివితేటలో. సో రాత్రి చదివించాను అనమాట, పొద్దునకి అసలు గుర్తుందో లేదని టెస్ట్ చేస్తుంటే అలా చెప్తుంది అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే రాగి ఇడ్లీ చేస్తున్నాను అనమాట. సో రాగి ఇడ్లీ చాలా హెల్తీ, కాకపోతే అప్పుడప్పుడు చేస్తాను అనమాట, రెగ్యులర్గా అయితే తినలేము. ఓన్లీ రాగి పిండితో కూడా తినలేము, అందుకని ఏదో ఒకటి మిక్స్ చేస్తేనే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇక్కడ రాగి ఇడ్లీకి అయితే ఒక కప్పు రాగి ఫ్లోర్ తీసుకుంటే ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలి, అదే బొంబాయి రవ్వ. అలాగే ఒక కప్పు వరకు పెరుగు కూడా తీసుకొని మొత్తం అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు ఇక్కడే. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెట్టాలండి. ఆ రవ్వ రాగిపిండి రెండు కూడా పెరుగులో బాగా నానాలన్నమాట. ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు వంట సోడా యాడ్ చేసుకోవాలి 20 మినిట్స్ తర్వాత. తర్వాత కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఇడ్లీ పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా ఉన్న ఇడ్లీ తినలేమండి. ఈ రాగి ఇడ్లీ అయితే నార్మల్గానే కొంచెం టేస్ట్ నార్మల్ ఇడ్లీ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి సో అలవాటు లేని వాళ్ళకి కష్టం. అందుకని కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని కొంచెం పలుచగా పెట్టుకోవడానికి ట్రై చేయండి ఇడ్లీ అయితే. మరి పిండి గట్టిగా కలుపుకున్నా మనకి ఇడ్లీ ఉడికేసరికి ఇంకొంచెం హార్డ్ అయిపోతాయి అనమాట. సో మ్యాక్సిమం ఇలా స్మూత్ పేస్ట్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకొని అప్పుడు పెట్టుకోండి. సో ఇంక ఇడ్లీ రేకులకి అయితే కావాలంటే ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ వాష్ చేసేసి ఇడ్లీలో పెట్టేసుకున్నాను అంతే. ఇంకా నార్మల్ ఇడ్లీకి ఎంత టైం పడుతుందో ఈ ఇడ్లీ బేక్ అవడానికి కూడా అంతే టైం పడుతుంది, పెద్ద టైం ఏం తీసుకోదు. రాగిపిండి చాలా హెల్తీ అని అందరికీ తెలిసిందే అండి. కాకపోతే మనం మ్యాక్సిమం రొటీన్ బ్రేక్ఫాస్ట్లోనే ఎక్కువగా వైట్ ఇడ్లీ తినడానికి ఇష్టపడతాం, కానీ ఈ రాగి ఫ్లోర్ని కానీ మిగిలిన జొన్నలు కానీ సజ్జలు కానీ వీటిని యూజ్ చేయడానికి అంతగా ఇష్టపడము. సో రోజు కాకపోయినా వీక్లీ వన్స్ కానీ మంత్లీ వన్స్ అయినా తినడానికి ట్రై చేయండి. రాగిపిండి జనరల్గా ఇలా కాకపోయినా నార్మల్గా ఇడ్లీ బ్యాటర్ రెడీ చేసుకుంటాం కదండి మనం, దాంట్లో అయినా ఒక హాఫ్ కప్ అలా యాడ్ చేసుకుని పెట్టుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. ఉత్తి రాగిపిండి అయితే అసలు తినలేము, సో అలా మిక్స్ చేసుకుని అయినా తినచ్చు. ఏదో ఒక రకంగా డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే బాగుంటుంది రాగి ఫ్లోర్ని. అలాగే రాగి సంగటి కూడా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే ఎవరు సరిగా తినట్లేదు, కానీ అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళు అయితే బాగా తినేవాళ్ళు. వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు కదా, సో వాళ్ళు స్ట్రాంగ్గా ఫుడ్ తిన్నారు కాబట్టి వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉన్నారు ఇప్పటికి కూడా. మనము ఏజ్లో ఉన్నా సరే మనకి కొంచెం ఎలా అయినా వాళ్ళ మీద స్టామినా కొంచెం తక్కువే ఉంటుంది అబ్జర్వ్ చేస్తే. ఇంకా చట్నీకి అయితే పల్లీలు కూడా ఫ్రై చేసేసుకున్నాను, దాంట్లో కొంచెం పుట్నాల పప్పు అలాగే కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా రాగి ఇడ్లీ అయితే సాఫ్ట్గానే వచ్చేసాయి. నేను చెప్పాను కదా కొంచెం లూజ్గా పెట్టుకుంటే బాగుంటాయని, అలాగే స్మూత్గా కూడా ఉన్నాయండి, హార్డ్గా అయితే లేవు.
ఇడ్లీ ఇష్టం లేని వాళ్ళైతే దోశలో కూడా వేసుకోవచ్చండి. రాగి దోశ కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. రాగి పిండిలో కొంచెం గోధుమ పిండి కూడా కలుపుకొని మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. ఇంకా ఏ చట్నీతో అయినా బాగుంటుంది. పిల్లలకు కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. రాగి లడ్డు కూడా చేస్తాను. సో ఇష్టంగానే తింటారు. మనం కొంచెం కొంచెం అలవాటు చేస్తూ ఉంటే సో వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. పిల్లలకి లంచ్లోకి అయితే ఈరోజు ఒక 2 ములక్కాడలు అయితే ఉన్నాయన్నమాట. లాస్ట్ టైం వండేసాము, ఒక 2 అయితే పక్కన పెట్టాము ఎక్కువగా ఉన్నాయని చెప్పి. కూరగాయల రేట్ అయితే టాప్లో ఉన్నాయి అసలు. ఒకటే 20 రూపీస్ అంట ఈ ములక్కాడ ఒకటే వచ్చేసి. సో లాస్ట్ టైం కూర వండినప్పుడు ఎక్స్ట్రా ఉంటే పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఈ వంకాయల్లో వేసి వండుతున్నాం అనమాట. సో కాంబినేషన్ కర్రీస్ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాము. కూరగాయలు అలా ఒక్కొక్కటి ఉన్నప్పుడు లేదంటే తక్కువ ఉన్నప్పుడు అలా మిక్స్ చేస్తూ ఉంటాం అనమాట. అన్ని కాంబినేషన్స్ బాగోవు కానీ కొన్ని బాగుంటాయి అనమాట రెండు మిక్స్ చేసిన కర్రీస్. సో ఫస్ట్ అయితే వాటర్లో సాల్ట్ వేసేసి కట్ చేసుకున్న ములక్కాడలు అలాగే కట్ చేసుకున్న వంకాయలు కూడా వేసేసుకున్నాను. సో మ్యాక్సిమం మనము కూరగాయలు తెచ్చుకున్న, ఫ్రూట్స్ తెచ్చుకున్న ఉప్పు వాటర్లో క్లీన్ చేసుకుంటే బెటర్ అండి మన హెల్త్కి. ఎందుకంటే మందులు చల్లుతూ ఉంటారు కదా. సో అందుకని జనరల్గానే వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా వేస్తూ ఉంటాం కదా, కలర్ కూడా చేంజ్ అవ్వు. పెద్ద ప్రాసెస్లో ఏమీ కాదు కానీ సింపుల్గా రెగ్యులర్గా చేసుకునేలాగా చేస్తున్నాను కర్రీ అయితే. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న వంకాయలు ములక్కాయలు వేసి ఫ్రై చేసుకుంటాను. ఇంకా వంకాయలు ఫ్రై అవ్వడానికి అయితే పెద్ద టైం ఏం తీసుకోవు. ఫస్ట్ కట్ చేసేసుకున్నాం కాబట్టి ఎలాగో ఒక సగం పని అయిపోయినట్టే. కూరగాయలు కట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది ఎలా అయినా. స్టార్టింగ్లో అసలు వంట రానప్పుడు అనుకునేదాన్ని అనమాట, అమ్మో ఇన్ని కూరలు ఇన్ని వంటలు ఎలా చేస్తారో అసలు చాలా టఫ్ కదా అనుకునేదాన్ని. ప్రాసెస్ అంతా ఇంచుమించు ఒకేలా ఉంటుంది అన్ని కూరలకి, కాకపోతే మధ్య మధ్యలో కొన్ని కొన్ని చేంజెస్ ఉంటాయి. సో అది కర్రీని బట్టి ఉంటుంది. కూరలు వండేటప్పుడు కూడా ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తూ ఉంటారు. కొన్ని టేస్ట్లు బాగుంటాయి, కొన్ని టేస్ట్లు కొంతమందికి నచ్చవు. సో ఒకరు చేసేదానికి ఇంకొకరు చేసేదానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. చేసే చేతిలో కూడా ఉంటుంది అంటారు. నేను చేసేదానికి, అమ్మ చేసేదానికి, మా అత్తయ్య చేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ముగ్గురిది అసలు సేమ్ ఒకేలా అయితే ఉండదు టేస్ట్. వంట రానప్పుడు ఆ డిఫరెన్స్ తెలిసేది కాదనమాట. వంట వచ్చిన తర్వాత ఆ డిఫరెన్స్ తెలుస్తుంది నాకు కూడా. ఇంకా వంట అయితే అయిపోయింది కదా, పిల్లలకైతే లంచ్ బాక్స్ పెడుతున్నాను. భరత్ అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడే లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళిపోతాడు. కానీ ఆద్య మాత్రం స్కూల్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్దండి, లంచ్ టైంలోనే తీసుకురావాలంటది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ లంచ్ టైంలో తెచ్చుకుంటున్నారంట. సో తనకు కూడా లంచ్ టైంలో తెమ్మంటది. సో అప్పుడొకసారి ఇప్పుడొకసారి 2 సార్లు వెళ్ళాల్సి వస్తుంది. స్పూన్స్ మీద అయితే పేర్లు రాయించాం కదా, సో స్పూన్స్ మారుతున్నా సరే ఇంటికి వచ్చిన తర్వాత కాల్ చేస్తుంది అనమాట ఆద్య, నా స్పూన్ కాదు ఇది అన్నయ్య స్పూన్ అని. సో ఏంటో పిల్లలు అసలు అర్థం అవ్వట్లేదు. స్కూల్లో పిల్లల స్పూన్స్ కలిసిపోతాయని చెప్పి అలా పేర్లు వేయించాను, కానీ లేకపోతే వేయించుకుని ఉంటేనే బాగుండేది అనిపించింది. ఇంక ఇద్దరికి లంచ్ బాక్స్ అయితే పెట్టేసి పక్కన పెట్టేస్తాను. భరత్ తీసుకెళ్ళిపోతాడు, ఆద్యకి అయితే తర్వాత మళ్ళీ తీసుకెళ్తారనమాట. ఇంట్లో అయితే మొన్న చెప్పాను కదా కొంచెం మైదా ఉందని చెప్పి, సో మైదాని ఈరోజు ఎలాగైనా కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఈరోజు బ్రెడ్ చేస్తున్నాను అనమాట. ఇంట్లోనే బ్రెడ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సో సింపుల్గానే చేసుకోవచ్చు, కాకపోతే బయట కొన్న బ్రెడ్ సేమ్ యాజ్ అదే కలరు అదే టెక్స్చర్ రాకపోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం సేమ్ బయట కొన్నట్టే ఉంటుంది.
ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి 1.5 కప్ వరకు మైదా తీసుకున్నాను. సో నా దగ్గర ఉన్నదంతా వేసేసాను అనమాట. ఇంకా ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా యాడ్ చేశాను. ఒక 2 స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. జనరల్గా ఈస్ట్ యూస్ చేస్తూ ఉంటారు. మన దగ్గర జనరల్గా ఈస్ట్ ఉండదు కదా, ఈస్ట్ని చాలా తక్కువ యూస్ చేస్తాము. ఈస్ట్ ఎందుకంటే ఫర్మెంట్ చేయడానికి యూస్ చేస్తూ ఉంటారు. పిండిలో కానీ, మనం జనరల్గా వేసుకునే దోశ పిండిలో కానీ, ఇడ్లీ బ్యాటర్లో కానీ ఇన్స్టెంట్గా ఫర్మెంట్ చేసుకోవాలంటే యూస్ చేస్తారు. అలాగే ఈ బ్రెడ్స్లోని, కేక్స్లో కూడా కొంతమంది యూస్ చేస్తూ ఉంటారు. మనకి ఈస్ట్తో పెద్దగా పనిలేదు కాబట్టి, మనం తెచ్చుకోము కాబట్టి ఇంట్లో ఉండే వాటితో ఎలా తెచ్చుకోవాలి చూద్దాము. ఇంకా అవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి ఒక 2-3 స్పూన్ల వరకు. తర్వాత అందులోనే ఒక 2 స్పూన్ల వరకు పెరుగు కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడానికి కాచలాల్సిన పాలని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాదు, అలా అని మరీ పలుచగా కాదు, మీడియంగా కలుపుకోవాలన్నమాట. కొంచెం పలుచగానే ఉండాలి, అలా అని బాగా పలుచగా కాదు. మనకు చేతితో మిక్స్ చేసుకుంటే బాగా కలుస్తుంది. సో అందుకని చేతితో మిక్స్ చేసుకోండి. మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది, అలాగే స్మూత్గా వస్తుంది అనమాట బ్రెడ్. నా దగ్గర ఉంది కానీ నేను కంగారుగా చేశాను అనమాట, మర్చిపోయాను. పిండి చూసారు కదా, కొంచెం అతుక్కుంటుంది. ఈ టెక్స్చర్లో కలుపుకోవాలండి. తర్వాత కొంచెం ఆయిల్ వేస్తే మన చేతికి స్టిక్ అవ్వకుండా ఉంటుంది అనమాట. లేదంటే చేతికి అంటుకుంటూ సాగుతూ ఉంటుంది అనమాట. ఇంక ఇలా మనకు కావాల్సినంత సైజులో బాల్స్లా చేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర స్క్వేర్ టైప్లో బాక్స్ అయితే లేదనమాట. జనరల్గా బ్రెడ్ అయితే స్క్వేర్స్లో అలా కట్ చేసుకుంటాం కదా, ఆ షేప్ ఉన్నది ఉంటే మన దగ్గర బేక్ చేసుకునేది దాంట్లో వేసుకోవచ్చు. అది లేదని చెప్పి నేనైతే ఇడ్లీ రేకులు ఉంటాయి కదా, దాంట్లో వేసుకుంటున్నాను. ఇది బన్లా వస్తుంది అనమాట. దాంట్లో అయితే బ్రెడ్లా స్లైసెస్లా కట్ చేసుకోవచ్చు. దీంట్లో అయితే డైరెక్ట్గా బ్రెడ్లా తినొచ్చు. ఇంకా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేశాను. తర్వాత కొంచెం రౌండ్గా చేసేసుకొని షేప్ వచ్చేటట్టు కొంచెం బ్రష్ చేస్తున్నాను అంతే. బ్రెడ్ మనకి ఈ షేప్లోనే ఉంటుంది కదా మ్యాక్సిమం. తర్వాత అలా నాలుగిట్లో నాలుగు పెట్టేసుకున్నాను. ఎగ్జాక్ట్గా ఆ 1.5 కప్కి నాకు ఈ 4 బ్రెడ్లు వచ్చాయండి. మీకు టైం ఉంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ పిండి కలిపేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోండి. పిండి కొంచెం సైజు డబల్ అవుతుంది. సో అప్పుడు బాగుంటుంది అనమాట, ఇంకా స్మూత్గా వస్తాయి బన్స్. సో ట్రై చేయండి. వెంటనే కూడా వేసుకోవచ్చు, నా దగ్గర టైం లేదు కాబట్టి నేను ఇంకా వెంటనే వేసేసాను అనమాట. ఇలా ఇడ్లీ రేకుల్లో పెట్టేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం పాలు అప్లై చేయండి. ఆ బ్రెడ్ పైన కొంచెం స్పాచ్లా ఉంటే మీ దగ్గర దాంతో అప్లై చేసుకోవచ్చు. నేను స్పూన్తో కొంచెం వేసాను. తర్వాత ముందుగానే మనం ప్రీహీట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక గిన్నెకి సేమ్ కేక్ ఎలా ప్రీహీట్ చేసుకుంటామో అలా ప్రీహీట్ చేసుకోవాలి. దాంట్లో ఇడ్లీ రేకుని పెట్టేసుకొని ఒక 35 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే మనకి బ్రెడ్ రెడీ అవుతుంది అనమాట. బయట అయితే మనకి బ్రౌన్ కలర్లో అలా కనిపిస్తుంది కలరు, కాకపోతే ఇక్కడ మనకి వైట్ కలర్లో ఉంటుంది బ్రెడ్.
వేడిగా ఉన్నప్పుడు తీస్తే మాత్రం స్టిక్ అయిపోయి అస్సలు రాదనమాట. సో స్టార్టింగ్లో నేను ట్రై చేశాను వస్తుందేమో అని చెప్పి, రాలేదు. కొంచెం చల్లారిన తర్వాత తీసాను అనమాట. అప్పుడైతే బాగానే వచ్చిందిలేండి. చూసారు కదా, బ్రెడ్ అయితే ఇలా వచ్చిందనమాట. బ్రెడ్ ఎంత ఈజీగా అనిపిస్తుంది ఒక్కసారి, ఎందుకంటే పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. మనం జనరల్గా ఎక్కువ బ్రెడ్ యూస్ చేసే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఆ కంటైనర్ ఉంటే ఇంకా ఎగ్జాక్ట్గా స్లైసెస్లా కట్ చేసుకోవచ్చు మీరు. చూపిస్తున్నాను లోపల వరకు ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. సో పర్ఫెక్ట్గా ఉడికింది లోపల వరకు, అసలు పచ్చి పచ్చిగా అలా ఏమి లేదనమాట. సేమ్ టేస్ట్ కూడా బ్రెడ్ లాగే ఉంది. కొంచెం షుగర్ యాడ్ చేసాం కదా, ఆ స్వీట్నెస్ తెలుస్తుంది అనమాట. సో బాగుంది టేస్ట్. నేను టేస్ట్ చేసిన తర్వాత పిల్లలకు కూడా ఇచ్చానమాట. యాక్చువల్గా నేను బన్ను డౌట్ డౌట్గా ప్రిపేర్ చేశాను, అసలు పర్ఫెక్ట్గా వస్తుందా లేదని చెప్పి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. కట్ చేసి కూడా చూపిస్తాను. లోపల వరకు బాగా ఉడికిందనమాట. మనం మిల్క్లో జనరల్గా వేస్తూ ఉంటాం కదా పిల్లలకి, అలా అయినా చేసుకోవచ్చు. లేదంటే జామ్ కానీ ఏదైనా సాస్ కానీ పెట్టుకుని తినొచ్చు, అలా కూడా బాగుంటుంది. మా వాడికైతే కట్ చేసి ఇచ్చాను అనమాట. సో టేస్ట్ బాగుంది అన్నాడు. సో ఒకటి కాదు రెండు తీసుకున్నాడు. ఇంకా ఆద్య అయితే పడుకుందనమాట. ఈ మధ్య ఆద్య ఈవినింగ్ టైంలో పడుకుంటుందనమాట. సో అందుకని ఇంకా ఆద్య అయితే తినలేదు. ఫస్ట్ షేర్ చేసిన పిల్లలకి ఇస్తానమాట టేస్ట్ చేయమని. వాళ్ళు అయితే పర్ఫెక్ట్గా చెప్తారు, బాగుందంటే బాగుందని, బాగాలేదంటే బాగాలేదని చెప్తారనమాట. సో నచ్చకపోతే అసలు తినరు, సో నచ్చితే మాత్రం తింటారు. సో అందుకని ఫస్ట్ వాళ్ళకి ఇచ్చి ఎలా ఉందో వాళ్ళని అడుగుతాను. 2 డేస్ నుంచి ఎండలు అయితే మామూలుగా లేవు కదా, మా వాడైతే జ్యూస్ అడుగుతున్నాడు రోజు. ఇంక ఈ రోజు అయితే తీసుకొచ్చారనమాట. ఇంక సాయంత్రం భోజనం చేసేసిన తర్వాత జ్యూస్ తాగుతూ ఉన్నాము నేను, భరత్. ఇంకా ఆద్య పడుకుంది కాబట్టి ఆద్యకి లేదనమాట, మేము తాగేస్తున్నాము. ఫ్రిడ్జ్లో పెడతాను, లేచిన తర్వాత తాగుతుంది అనమాట. భరత్ అయితే ఖచ్చితంగా చెప్తాడు, చెల్లి మేము జ్యూస్ తాగేసామని చెప్పి. సో అప్పుడైనా నన్ను తినేస్తుంది, నాకు ఎందుకు ఇవ్వలేదు లేపలేదని. సో అందుకని ఆద్యకైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. అయితే కర్బూజా జ్యూస్ అండి, పైనుంచి కొంచెం స్ట్రాబెర్రీ ఫ్లేవర్డ్ ఐస్ క్రీము, అలాగే కొన్ని క్యాషూస్ వేసారనమాట. పర్లేదు, టేస్ట్ బాగానే ఉంది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.